వచ్చింది. అనుమానం వచ్చి ఈయన దగ్గర జేబులో చూస్తే ఇంకొక నోటు చూస్తే సేమ్ నెంబర్ ఉంది దాని మీద కూడా. అంటే ఇది దొంగ నోటు అని వాళ్ళు గుర్తించారు. గుర్తించి ఇమీడియట్గా పక్క వాళ్ళందరూ చెప్పేపాటికి ఈయన పట్టుకొని చెక్ చేస్తే ఈయన జేబులో కొన్ని నోట్లు దొరికినాయి. అవన్నీ వాళ్ళు దొంగ నోట్లని అనుమానంతో ఇమీడియట్లీగా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాడు పట్టుకొని కట్టేసి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్లీ మన టౌన్ సీఏ గారు తర్వాత వీళ్ళు సిబ్బంది పోయి పట్టుకొచ్చి వాడిని ఇంట్రాగేషన్ చేశారు. ఇంట్రాగేషన్ చేస్తే ఆయన పేరు బోయిన రాజేందర్, ఆయనది నరసింగరావు నరసింగాపూర్ జైపూర్ మండలం అని చెప్పారు. ఆయన కన్ఫెషన్ ప్రకారం ఈయన ఇంకొక అట్ల మల్లేష్ అనే ఇద్దరు కలిసి ఒక నెల రోజుల కింద తాగేటప్పుడు అట్ల మల్లేష్ అన్నాడట, మేము చిన్నప్పుడు ఎప్పుడు మేము టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఈ కలర్ తోటి కలర్ జిరాక్స్ తోటి దొంగ నోట్లు తయారు చేశాము, మా ఫ్రెండ్ చెప్పిండు చేసినట్టుగా, అట్లా చేస్తే మనం ఈ కష్టాలు పడకుండా వ్యవసాయం చేయకుండా బయటపడవచ్చు అంటే వీళ్ళు ఆ రోజు అన్నకాడి నుంచి తాగిన కాడ ఈ రాజేందర్ భాయ్ రోజు మనం నువ్వు రా ఒకసారి కూర్చొని చేద్దాం చేద్దామని ఒక పదిహేను రోజులు రోజు ఆయన చుట్టూ తిరిగి చెప్పడం వల్ల ఆయన రావడం జరిగింది. వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే, ఈ మల్లేష్ ఏం చేసిందంటే పోతారం మన బొలిశెట్టి లచ్చన్ అని వీళ్ళ చుట్టముంటాడు ఒక ఆయన, జిరాక్స్ సెంటర్ నడుపుతాడు బావ. ఆయన దగ్గర ఒక జిరాక్స్ మిషన్ మాకు కొన్ని వేరే మా సార్ పేపర్లు తీసే ఉన్నాయి అని కిరాయికి తీసుకొని పోయిండు. రోజుకు వెయ్యి రూపాయలు లెక్క ఇస్తానని ఆ జిరాక్స్ మిషన్ తీసుకొని పోయి వీళ్ళిద్దరు కూర్చొని ఈ దొంగ నోట్లు వీళ్ళ ఇంట్రాగేషన్ ప్రకారం ఇప్పుడు దాకా చెప్పిన దాన్ని బట్టి చేస్తే ఇద్దరు కలిసి దాదాపు ఒక లక్ష ఆరు వేల రూపాయలు ఏమో రాజేందరు, తర్వాత ఈయన అట్ల మల్లేష్ ఏమో యాభై ఆరు వేలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఈ లక్ష ఆరు వేల రూపాయల్లో కొన్ని ఆయన ఖర్చు చేసిండు. ఖర్చు చేసిందంటే ఇట్లా మార్చిండు పోయి ఎవరు రాజేందర్. ఈయన ఈ అట్ల మల్లేష్ మాత్రం ఏం మారాలో అట్లా యాజ్ it ఈస్గా ఆయన దగ్గర పెట్టుకుని ఉన్నాడు. ఈయన ఇంటరాగేషన్లో చెప్పటే ఇమీడియట్లీగా పోయి ఆ నోట్లన్నీ తర్వాత ఆ కలర్ జిరాక్స్ మిషను మిగిలిన పేపర్లు అన్నీ కూడా నిన్న సాయంత్రం వరకు రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు నిన్న మధ్యాహ్నం పట్టుకున్నాం కాబట్టి ఈరోజు కోర్టులో మధ్యాహ్నం కల్లా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని ఇమీడియట్లీగా మేము ఇప్పుడు దొరికిన సమాచారం మేరకు ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుంటాము. తీసుకొని అసలు వీళ్ళు చెప్పింది ఇంకా నిజమా ఇంకేమైనా ఉన్నాయా ఇవన్నీ కూడా వెరిఫై చేసి ఇంకా రికవరీ చేసి దీని కేసుని పకడ్బందీగా తయారు చేసి వీళ్ళందరి మీద ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది. అయితే దీంట్లో ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు చూడండి పబ్లిక్ కూడా, ఇది ఒరిజినల్ నోట్. ఇది ఈ నోటుతోటి ఆయన ప్రింట్ తీసిండు. ఎందుకంటే ఈ నోటు మీద ఉన్న number three eight five three one nine, ఇది కూడా చూడు three eight five three one nine, అన్నిటి మీద అదే నెంబర్ ఉంది. ఇది జిరాక్స్, ఇది ఫేక్, ఇది అది ఇది జిరాక్స్, ఇది ఒరిజినల్. ఇది అయితే మనకి కలర్ కానొస్తుంది దీనికి దీనికి మనం ఇది లైట్ కలర్ ఉంటుంది, ఎంత వచ్చినా ఇది సేమ్ కలర్ రాదు. ఇది నెంబర్ సేమ్ ఉంది. ఇట్లా ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు ప్రింట్ చేశారు కలర్ జిరాక్స్ తోటి.
అయితే మార్కెట్లో వాళ్ళని చాలా అభినందిస్తున్నాము. ఎందుకంటే జనంలో అవేర్నెస్ లేకపోతే పోలీసు ఒకటి ఏం చేయలేదు. వాళ్ళకి అనుమానంతో చూడాలి, అనుమానం వస్తే ఇమీడియట్గా పోలీసు చెప్పాలా. వాళ్ళు పట్టుకోవడం వల్ల ఇవాళ ఇన్ని మనం చేయలేదు, లేకుంటే వీళ్ళు ఇంకెన్ని మార్చేవాళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ ఒక యాభై అరవై వేలు పైన మార్చారు ఇప్పుడు. అంటే ఈ మార్చిన సంగతి బయట మనం ఎక్స్పోజ్ చేయదు, ఎందుకంటే దీన్ని చూసి ఇంకోటి నేర్చుకుంటాడు, అర్థమైంది అది. అయితే ఇట్లాంటి ఇమీడియట్గా గుర్తించినందుకు నేను వాళ్ళని వీళ్ళని కూడా మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాము. తర్వాత మా పోలీసు కూడా ఇమీడియట్లీగా ఇంటర్ఫేర్ అయ్యి ఈ మొత్తం మెటీరియల్ అంతా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ప్రొడ్యూస్ చేసిన తర్వాత ఇప్పుడు ఇద్దరిని మేము అరెస్ట్ చేసాము, రాజేందరు ప్లస్ అట్ల మల్లేష్, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసినాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇప్పుడు వాటికైతే ఈరోజు రికవర్ చేసిన వీళ్ళ దగ్గర ఏమేమి రికవర్ చేసినామంటే ఒకటి తర్వాత చలామణి రెడీగా ఉన్న ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు, నాలుగు నలభై షీట్లు, అంటే ఒక్కొక్క షీట్లో నాలుగు నాలుగు ఉంటాయి. ఇంకా కట్ చేయాలి వాళ్ళు, ఇంకా కట్ చేయకుండా యాజ్ it ఈస్గా ఉన్నాయి, అవి తీసుకున్నాము. తర్వాత నోటు తయారు చేయడానికి ఉపయోగించే ఒరిజినల్ ఐదు వందల రూపాయల నోటు, ఈ నెంబరే ఉంది వాటి మీద కూడా, ఒరిజినల్ నోటు నెంబర్. తర్వాత colour paper bundle, xerox bundle ఒకటి, కత్తెర, మరి కలర్ ప్రింటరు, ఒక మోటార్ సైకిల్ దాన్ని యూజ్ చేసిన దానికి ఇవన్నీ రికవరీ చేసినాము. వీళ్ళ కోర్టు కోర్టులో ప్రొడ్యూస్ చేసినాము. పోలీస్ కస్టడీ తీసుకున్నాక మళ్ళీ ఇంటరాక్షన్ చేసి ఇంకా ఏమైనా ఉన్నాయా అవసరం ఉంటే వీళ్ళ మొత్తం కాల్ డీటెయిల్స్ ఒక ఆరు నెలలు తీసి, వీళ్ళు ఆరు నెలల నుంచి బయట ఏమైనా చలామణి తిరిగారా, ఎక్కడ ఉన్నారా, కొంచెం డీప్ ఇన్వెస్టిగేషన్ చేసి వీరి మీద కూడా చట్ట ప్రకారము కఠినమైన చర్య తీసుకొని డెఫినెట్గా వీళ్ళ మీద కూడా పీడీ యాక్ట్ పెట్టడానికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు జైల్లో ఉండేట్టుగా. తర్వాత ఈ కేసు కూడా తర్వాత ఇది చాలా important case, nearly ten years ఏమో కన్విక్షన్ అవుతుంది దీంట్లో, దీంట్లో కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే దాన్ని కూడా మేము పకడ్బందీగా చేసి చేయటం. దాంట్లో దీంట్లో ఇంకోటి ఏంటంటే ఈ రాజేందరు బ్యాడ్ క్యారెక్టర్, ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద రెండు మూడు సార్లు అటాక్ చేస్తే వాళ్ళ బాబాయ్ కొడుకుల్ని వాళ్ళని చేస్తే వాడి మీద మూడు కేసులు ఉన్నాయి. ఒక రౌడీ షీటర్ కూడా రౌడీ షీటర్ కూడా ఆయన జైపూర్ పోలీస్ స్టేషన్లో. దీన్ని మేము కొద్దిగా సీరియస్నే ఇన్వెస్టిగేషన్ చేసి శిక్ష పడేటట్టు చేస్తాం. తర్వాత ఇది ఇమీడియట్లీగా మా టౌన్ పోలీస్ కానీ మా ఏసీపీ గారు కూడా స్పందించి ఇమీడియట్లీ విత్ ఇన్ టెన్ ట్వెల్వ్ అవర్స్లోనే టోటల్ ఛేదించినందుకు వారికి కూడా అభినందిస్తున్నాను. వారికి కూడా రివార్డు నేను ప్రపోజల్ పంపిస్తాను. మా చేతిలోకి వచ్చి వీళ్ళు పదిహేను గంటలు కూడా లేదు, వీళ్ళు అన్ని కాల్ డీటెయిల్ తీస్తాము, వీళ్ళు ఎవరెవరితో మాట్లాడతారు రోజు ఇవన్నీ కూడా బయటకు తీస్తారు. తీసేసి వీళ్ళు ఇదే ఇప్పుడే స్టార్ట్ చేశారా, ఇంకెంతమంది ఏమైనా స్టార్ట్ చేశారా, వీడు ఎకనామికల్ ఊళ్ళో ఎట్ట ఖర్చు పెడతాడు, వీడి దగ్గర ఏం చేసిండు అన్నీ కూడా బయట తీస్తాము.